ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతిరోజు ఎంత సమయం వ్యాయామం చేయాలి? ఏ 5 నిమిషాలు, బి 10 నిమిషాలు, సి 30 నిమిషాలు, డి గంట. Let's your time start now. The correct answer option C 30 నిమిషాలు. క్వశ్చన్ నెంబర్ 2, ఎక్కువగా నిద్రపోతే ఎలాంటి సమస్యలు వస్తాయి? ఏ ఎనర్జీ పెరుగుతుంది, బి బరువు తగ్గిపోతుంది, సి డిప్రెషన్ వస్తుంది, డి జీర్ణం బాగా అవుతుంది. Let's your time start now. The correct answer option C depression వస్తుంది. క్వశ్చన్ నెంబర్ 3, రాత్రి ఎక్కువగా తినటం వల్ల ఏ సమస్యలు వస్తాయి? ఏ గాఢ నిద్ర వస్తుంది, బి జీర్ణ సమస్యలు, సి శక్తి పెరుగుతుంది, డి ఆకలి తగ్గిపోతుంది. Let's your time start now. The correct answer option B జీర్ణ సమస్యలు. క్వశ్చన్ నెంబర్ 4, ఎక్కువగా కూర్చుంటే ఏ సమస్య వస్తుంది? ఏ అధిక బలం, బి మంచి మానసిక శక్తి, సి ఊబకాయం, డి అధిక ఆకలి. Let's your time start now. The correct answer option C ఊబకాయం. క్వశ్చన్ నెంబర్ 5, గుండె ఆరోగ్యానికి కాపాడే ఫలం ఏమిటి? ఏ యాపిల్ పండు, బి అరటిపండు, సి మామిడి పండు, డి దానిమ్మ పండు. Let's your time start now. The correct answer option A apple పండు. క్వశ్చన్ నెంబర్ 6, బరువును తగ్గించేందుకు ఏ అలవాటు ఉపయోగపడుతుంది? ఏ రాత్రి లేటుగా తినడం, బి ఎక్కువగా నీరు తాగడం, సి అధిక కాఫీ తాగడం, డి తీపి పదార్థాలు తినడం. Let's your time start now. The correct answer option B నీరు ఎక్కువగా తాగడం.
Question number 7. శరీరంలో ఎముకలు బలంగా ఉండేందుకు అవసరమైన పదార్థం? A iron, B potassium, C calcium, D magnesium. Let's your time start now. The correct answer option C calcium. Question number 8. శరీరంలోని ఏ భాగంలో ఎముకలు లేవు? ఏ చెయ్యి, బి మోకాళ్ళు, సి మెదడు, డి చెవి. Let's your time start now. The correct answer option C మెదడు. Question number 9. Fast food ఎక్కువగా తినటం వల్ల వచ్చే సమస్య? ఏ జ్ఞాపకశక్తి పెరుగుతుంది, బి గుండె సమస్య, సి మెదడు వేగంగా పనిచేస్తుంది, డి గ్యాస్ తగ్గుతుంది. Let's your time start now. The correct answer option B గుండె సమస్య. Question number 10. ఒకే రోజు మన గుండె ఎంతసార్లు మోగుతుంది? ఏ 50,000 సార్లు, బి 75,000 సార్లు, సి 1,00,000 సార్లు, డి 1,50,000 సార్లు. Let's your time start now. The correct answer option C 1,00,000 సార్లు.